తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
అబ్దుల్లాపూర్ మెట్టులోని సంజయ్ గాంధీ మెమోరియల్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో విద్యా సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు అందరికీ సర్టిఫికేట్లను అందించిన ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తులో పాలిటెక్నిక్ విద్య ఎంతో ఉపయోగపడుతుంది. దూరదృష్టితో ఈ కళాశాలను పంతొమ్మిది వందల తొంభై ఏడులో నిర్మించాం. ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి పరిశ్రమలలో మంచి స్థానాల్లో ఉద్యోగంలో ఉన్నారని అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి పాలిటెక్నిక్ కాలేజీలు ఎంతగానో ఉపయోగపడతారని ఎమ్మెల్యే అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ నాగముని నాయక్, కళాశాల సిబ్బంది పాల్గొని విద్యార్థులు మంచి భవిష్యత్తు కొరకు ముందుకు వెళ్లాలని అన్నారు.
కాలేజీను నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇక్కడ ఒక కొండ ఉంటే ఈ కొండ మీద ఈ కాలేజీను ఆ రోజుల్లో నేను ఎమ్మెల్యేగా నిర్మించడం జరిగింది. ఈ రోజు చూస్తే వేలాది మంది పిల్లల భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేసినటువంటి కాలేజీగా మారింది అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. మనం ఎప్పుడైనా దూరదృష్టితో పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తే ఇలాంటిది చూసిన తర్వాత నేను ఇరవై సంవత్సరాల తర్వాత ఆ రోజు ఒక మొక్క పెడితే ఈ రోజు చెట్టుకు పండ్లు తెంపుకున్నట్టు ఆనందం నాకు ఈరోజు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నాకు చాలా ఇక్కడ ఉండేటువంటి స్టాఫ్ కానీ, ఇక్కడ ఉండేటువంటి లెక్చరర్స్ కానీ, ఇక్కడ ఉండేటువంటి ప్రిన్సిపాల్ కానీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి వాళ్ళు పనిచేస్తున్నారు. నిజంగా వాళ్ళని అభినందించాలి. ఏదో వచ్చినంలే పోయినంలే వాళ్ళకి ఏదో వచ్చిందిలే అనుకుంటలేరు వాళ్ళు. మేము విద్యనిచ్చినటువంటి విద్యార్థుల భవిష్యత్తు ఎలా ఉంది అని తిరిగి చూస్తే వాళ్ళందరూ కూడా నూటికి ఎనభై శాతం ఇక్కడ నుంచి పోయిన విద్యార్థులకు ఉద్యోగాలు దొరికి రకరకాల పరిశ్రమలలో కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీస్లో రకరకాల ఇండస్ట్రీస్లో కావచ్చు, వాళ్ళ భవిష్యత్తును బాగు చేసుకోవడానికి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. ఇక్కడ అంతా కూడా పేద విద్యార్థులే చదువుకుంటున్నారు. నిజానికి చెప్పాలంటే ఉన్నటువంటి విద్యార్థులు బాగా అమ్మా నాన్న బాగా చదివించే వాళ్ళు ఇలాంటి పాలిటెక్నిక్ కాలేజీకి రారు. మా బతుకేంది, మేము చదువుకున్నంత మాత్రాన మాకు ఉద్యోగాలు వస్తాయా అని అనుకున్నప్పుడు ఇది ఎంచుకుంటారు వాళ్ళు. ఇలాంటి ఎంపికలో ఇక్కడ ఈ కాలేజీ మన నియోజకవర్గంలో, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఆ రోజు మలక్పేట నియోజకవర్గం ఉన్ననాడేసినటువంటి ఫౌండేషన్ ఈరోజు వేలాది పిల్లలకు ఈరోజు ఉద్యోగాలు వచ్చే తీరుగా ఉంటే నిజంగా చేసినటువంటి నాకు కూడా ఆనందంగా ఉంది. వీళ్ళు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఈ యొక్క ప్రిన్సిపాల్స్ కానీ అందరూ కూడా ఆ భవిష్యత్తు కోసం, ఆ పిల్లల భవిష్యత్తుకు పనిచేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇలాంటిది ఏది చేసినా, అందుకే మనకు పెద్దలు చెప్పారు, విద్యాలయాలను దేవాలయాలుగా చూడాలని. ఆ చూపు ఉంటే, పాలించే పాలకులకు ఆ జ్ఞా ఆ యొక్క దూరదృష్టి ఉంటే తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. పాలకుల యొక్క మరి వెనుకబాటుతనం వాళ్ళకుంది, వాళ్ళ వల్లనే ఈరోజు విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమైంది. ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎట్లయితే పాలిటెక్నిక్ కాలేజ్ ఉందో, ఫ్యూచర్ సిటీలో మేము కట్టబోయే మన నియోజకవర్గంలోనే కడుతున్నటువంటి ఆ ఫ్యూచర్ సిటీలో కడుతున్న విశ్వవిద్యాలయాన్ని కూడా ఇంతకు వందంతలు పెద్ద ఎత్తున మేము నిర్మించబోతున్నాం. ఒకటే కాదు, రకరకాల కోర్సులతో ఇక్కడ నాలుగు కోర్సులు ఉన్నాయి ఈరోజు. ఈ రోజు మన భారతదేశానికి, ప్రపంచానికి అవసరం వచ్చేటువంటి కోర్సులన్నీ పెట్టి మన పిల్లల భవిష్యత్తు ఇవ్వాలని మేము ఆలోచన చేసి, అది ముఖ్యమంత్రి గారు మా అందరితో డిస్కస్ చేసి ఆ కార్యక్రమాన్ని చేస్తుండంటే, నేనే అక్కడ కూడా ఆ రోజు ఇక్కడ ఇరవై సంవత్సరాల కింద ఎలా ఫౌండేషన్ వేసినామో అలాంటి ఫౌండేషన్ అక్కడ మొన్న మేము ఒక ఆరు నెలల క్రితం వేసాం. అందుకే ఏదైనా చేస్తే భవిష్యత్తు తరాలు గుర్తుంచుకునే విధంగా ఉండడానికి మేము చేస్తున్న పని ఏదైనా మంచిగుంటే మాకు కూడా ఒక ఆనందం, పిల్లలకు ఒక భవిష్యత్తు, చదువు చెప్పినటువంటి పంతులకు కూడా ఒక ఆనందంగా ఉండేటువంటి కార్యక్రమం అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, పిల్లల భవిష్యత్తుకు ఇలాంటి కార్యక్రమాలు తప్పకుండా ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు కృషి చేస్తా. ఇక్కడ ఈ రోజు చెప్పినారు, మా కంప్యూటర్ల సమస్య ఉంది, రూమ్ల సమస్య ఉంది అని చెప్పినారు. ఆ రోజు ఇంత పెద్ద కాలేజీ
Principal Nagamani Naik, Sanjay Gandhi memorial polytechnic. ఈరోజు గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారి చీఫ్ గెస్ట్ తోటి మేము డిప్లొమా పాస్ అయిన పిల్లలకి అందరికీ సర్టిఫికెట్స్ ప్రదానోత్సవం కార్యక్రమం జరిగినది. ఈరోజు మా డిపార్ట్మెంట్లో మొట్టమొదటిసారిగా ఈ గ్రాడ్యుయేషన్ డే అనే ఒక కల్చర్ని తీసుకొచ్చి ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంత ఘనంగా చేయడం జరిగింది. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మాకు ఇంత టైం ఇచ్చి, ఎందుకంటే ఆ సార్కి ఈ కాలేజ్ మీద చాలా గౌరవము ప్లస్ చాలా మమకారము. ఎందుకంటే ఆ సారే ఈ కాలేజీని తీసుకొచ్చి ఆ సారే శంకుస్థాపన చేయించి మొదలుపెట్టిన ఆ కాలేజీ కాబట్టి ఆ ఏ ముహూర్తాన ఈ కాలేజీని మొదలుపెట్టారో కానీ చాలా ప్రశాంతంగా మంచి చాలా పేద మంది పిల్లలు, వేల మంది పేద విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దింది. ఇక్కడ చదివిన పిల్లలంతా చాలా ఉన్నత ఉద్యోగాల్లోనూ ఉన్నత కాలేజీల్లోనూ చదువుతూ మంచి భవిష్యత్తుని ఆ సంపాదించుకొని మంచిగా సెటిల్ అయ్యారు. సో ఈ కాలేజీ యొక్క పూర్వాపరాలు ఇవి. అంత ఆ అంత మంచి భవిష్యత్తును, పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దున్న ఈ కాలేజీలో ఈ ప్రోగ్రాం వారి చేతిగా, ఎమ్మెల్యే గారి చేతి మీదుగా జరపడం మొట్టమొదటిసారిగా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు అండ్ ఎమ్మెల్యే గారు కూడా ఈ కాలేజీని చూసి పిల్లల యొక్క ప్రేమను చూసి చాలా వరాలు కురిపించారు. పిల్లలకి కంప్యూటర్స్ అన్ని కొత్తవి కొనిపిస్తా అన్నారు, ఆ తర్వాత ఆడిటోరియం కట్టిస్తా అన్నారు, అడిషనల్ క్లాస్ రూమ్స్ కట్టిస్తా అన్నారు. ఇది మా పిల్లల భవిష్యత్తుకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అండ్ చాలా సంతోష సంతోషం. ఈ ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము ఇంకా భవిష్యత్తులో చాలా కండక్ట్ చేసుకొని పిల్లల భవిష్యత్తుకి మేము కూడా పాటుపడతామని మనసారా మీకు చెప్తూ మీకు thank you very much.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.